ఇండియా స్టార్ ప్రభాస్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు ప్రభాస్. ఇక అతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 4 పదుల వయసు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు మ్యారేజ్ చేసుకోకుండా స్టిల్ సింగిల్గానే ఉన్నాడు ప్రభాస్. అయితే చాలాసార్లు అతని పెళ్లిపై చాలా రూమర్స్ వినిపించాయి. ఈ క్రమంలో తాజాగా మరోసారి అతని పెళ్లి వార్తలు జోరందుకున్నాయనే చెప్పుకోవాలి. వివరాల్లోకి వెళితే 45 ఏళ్లు వచ్చినా ఇంకా ప్రభాస్ పెళ్లి చేసుకోలేదు. దీంతో గత కొన్నేళ్లుగా డార్లింగ్ వివాహంపై జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఈ పరిస్థితుల నడుమ ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి ఓ ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం మరోసారి చర్చనీయాంశంగా మారిపోయిందనే చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో తలుపులమ్మలోవ ఆలయంలో ఆషాఢమాసం జాతర జరుపుతుండగా అక్కడికి వచ్చిన శ్యామలాదేవి అమ్మవారికి కుంకుమార్చన చేసి ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ప్రభాస్ పెద్దమ్మ రావడంతో ఆలయ అధికారులు ప్రత్యేకంగా ఆమెకు దర్శనం కల్పించారనే చెప్పాలి. ఆలయ విశిష్ట అమ్మవారి మహిమ వివరించారనే చెప్పాలి. అయితే శ్యామల ఇంత సడన్గా టెంపుల్ దర్శనం చేసుకోవడం వెనుక ఏదో పరమార్థం ఉందని, ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడని కాబట్టే ఆమె ముందస్తుగా పూజలు చేయిస్తున్నారన్న వార్తలు చెప్పుకొస్తున్నారు. త్వరలోనే ప్రభాస్ పెళ్లి ఉంటుందని ఇప్పటికే చాలాసార్లు చెప్పిన శ్యామలాదేవి ఇలా పూజలు చేయడంతో ఆ వార్తలు మరింత ఆజ్యం పోసుకున్నట్లయిందని చెప్పాలి. మరి ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారనే చెప్పుకోవాలి. ఇదెలా ఉంటే ఈ డిసెంబర్లో therajasaab ప్రేక్షకుల్ని పలకరించబోతున్నాడు ప్రభాస్. మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రంలో టీజీ విశ్వప్రసాద్ గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్లు కథానాయకులుగా నటిస్తుండగా సంజయ్ దత్ కీలక పాత్రలో పోషిస్తున్నారు. ముగింపు దశలో ఉన్న ఈ సినిమా ప్రస్తుతం ఆర్ఎఫ్సిలో చకచకా చిత్రీకరణ జరుపుకుంటుంది. ఈ షెడ్యూల్లో భాగంగా ప్రభాస్తో పాటు ప్రభాస్ సీన్ తదితర కీలక తారాగణంపై ఫన్నీ సీన్స్ను తెరకెక్కిస్తున్నారు చిత్ర బృందం. ఈ వాతావరణం వరకు ఇక్కడికే చిత్రీకరణ కొనసాగుతుంది. హర్రర్ కామెడీ థ్రిల్లర్గా ముస్తాబ్ అవుతున్న ఈ సినిమాలో ప్రభాస్ రెండు కోణాల్లో సాగే పాత్రలో కనువిందు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రాన్ని పాటలతో సహా సెప్టెంబర్ నాటికి పూర్తి చేసేందుకు ప్రణాళికలు రచించారు. ఇది డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ చిత్రం. ఈ సినిమాకి సంగీతం ఎస్ఎస్ తమన్ అందిస్తున్న విషయం మనకు తెలిసిందే.